నా పేరు వెల్ది హరిప్రసాద్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. నేతలో అగ్గిపెట్టెలో ఇమిడే చీర, దబరంలో దూరే చీర, అంతేకాకుండా మా వృత్తి అయినటువంటి మగ్గాలను కూడా సూక్ష్మంగా తయారు చేసి ఇక్కడ నుండి ఢిల్లీ దాకా కూడా అందివ్వడం జరిగింది. జ్ఞాపికలుగా సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ మరియు మోడీ సార్ గారికి మరియు వేరే రాష్ట్రాల్లో ఉన్న ముఖ్యమంత్రులకు కూడా జ్ఞాపికలుగా తయారు చేసి అందివ్వడం జరిగింది. G20 logo కూడా చేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొందినాను. అదే స్ఫూర్తితోని ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్ గారికి మా వృత్తి అయినటువంటి చేనేత వృత్తి మగ్గాన్ని అందించాలన్న ఉద్దేశంతో దానిపైన బుల్లి మరమగ్గం పైన ఆయన ఫోటో వచ్చే విధంగా తయారు చేసి జ్ఞాపికగా తయారు చేసినాను. అది నాకు అవకాశం కల్పిస్తే పవన్ కళ్యాణ్ సార్ గారికి అందిస్తాను. గతంలో కూడా ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు కూడా సిరిసిల్లకు విచ్చేసినప్పుడు బుల్లి మరమగ్గాన్ని తయారు చేసి తనకు అందివ్వడం జరిగింది. అది చిటిక వేస్తే నడిచే విధంగా తయారు చేసినాను. దాన్ని చూసి ఆనందంతో పాటు ఆశ్చర్యం కూడా వ్యక్తం చేసి అభినందించారు.